Pan India super star Prabhas గారు, దర్శకత్వం మారుతి గారు, అంతేకాకుండా నిధి కానీ చాలామంది హీరోయిన్స్ అయితే ముగ్గురిని అయితే హీరోయిన్స్ అయితే పెట్టిరు. మూవీ DAY 9లో ఎంతగానో కలెక్షన్ రావచ్చు, ఏం సంగతి అని చెప్పి వీడియోలో క్లారిటీగా డిస్కషన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటి వరకు కనుక చూసుకుంటే ప్రభాస్ గారి మూవీ ప్రమోషన్ల పరంగా భారీ డిసప్పాయింట్మెంట్ చేసింది. అంతేకాకుండా ఏ కంటెంట్ని అయితే చూపించారనుకోరు దాంట్లో ఫెయిలియర్ అని మారుతి గారిని అయితే 100కి 200% చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఒక మూవీ తీసేటప్పుడు ఆ మూవీలో ఉన్నటువంటి కంటెంట్ మన ఆడియన్స్కి అర్థమయ్యేటట్టు చూపిస్తే కనుక మూవీ భారీగా వసూలు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటివరకు రాజాసాబ్ మూవీని అయితే మనకు అనుగుణంగా మనకి నచ్చినట్టుగా చూపించేటువంటి ప్రయత్నంలో విఫలమయ్యారని చెప్పి మారుతి గారు క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే 1100 1200 రూపాయలు ప్రీమియమ్స్ పెట్టుకొని మూవీని చూసేటువంటి వాళ్ళు డే 1లో ఇప్పుడు కొత్త సీన్స్ని యాడ్ చేసిరంట సంక్రాంతికి. సంక్రాంతికి కొత్త సీన్స్ యాడ్ చేస్తే ఆ టాక్ అనేది మారిపోతుందా ఒక్క రోజులోనే అనేది వాళ్ళైతే గ్రహించలేరనమాట. ఎందుకంటే డే 1 వచ్చినటువంటి టాక్ అనేది లాంగ్ రన్లోనే కొనసాగడానికి భారీగా అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు కొత్త సీన్స్ యాడ్ చేసినటువంటి విషయమే చాలామందికి తెలియదు అనమాట. రాజాసాబ్ మూవీ బాగుందా మాలేదని ఒకటే చూస్తారనమాట ఏ ఫ్యాన్స్ అయినా సరే. కానీ వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల మన ప్రభాస్ గారు ఒక్కడే కలెక్షన్లను అయితే లాక్కొని వస్తుందన్నమాట. అంతగానో నెగిటివిటీలో అయినా దర్శకత్వంలో ఉన్నటువంటి తప్పులనైనా సరే లెక్క చేయకుండా భారీగా కలెక్షన్లు అయితే నమోదు చేయడానికి ప్రయత్నం చేస్తుండు అని చెప్పి క్లారిటీగా ప్రభాస్ గారి కలెక్షన్లే దానికి ఉదాహరణ ఫ్రెండ్స్. ఈరోజు క్లారిటీగా మాట్లాడదాం DAY 9లో ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి ఏం సంగతి అని చెప్పి. నైజాంలో చూసుకుంటే 51 కోట్ల టార్గెట్ అయితే 32 కోట్ల వరకు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈరోజు 1 కోటి రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సీడెడ్లో చూసుకుంటే 21 కోట్ల టార్గెట్ అయితే 11 కోట్లు నమోదైందనమాట. ఉత్తరాంధ్రలో చూసుకుంటే ఇప్పటి వరకు 7 కోట్ల వరకు అయితే నమోదైందనమాట. ఇంకా ఈస్ట్లో చూసుకుంటే ఒక 6 కోట్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు 5.5 కోట్లు నమోదైన ఈస్ట్లో కనుక చూసుకుంటే భారీ కలెక్షన్లు అయితే నమోదవుతున్నాయి ఈస్ట్లో. అంతేకాకుండా గుంటూరులో 4.5 కోట్లు, నెల్లూరులో 2.5 కోట్లు, ఇంకా తెలంగాణ ఆంధ్ర కలిపి 73 కోట్ల షేరు, 104 కోట్ల గ్రాస్ అయితే నమోదైంది ఈ రోజు వరకు కనుక చూసుకుంటే. అంతేకాకుండా అన్ని లాంగ్వేజ్ల్లో కలిపి తమిళనాడు, కేరళ, కర్ణాటక కనుక చూసుకుంటే 11 కోట్ల వరకు నమోదైనాయి ఫ్రెండ్స్. ఇంకా ఓవర్సీస్ కనుక చూసుకుంటే 18 కోట్ల వరకు నమోదైనాయి ఫ్రెండ్స్. వరల్డ్ వైడ్గా కనుక చూసుకుంటే భారీ కలెక్షన్లు నమోదు చేసిండు ప్రభాస్ గారు. వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ గారికి ఉన్నటువంటి మానియాతో ఆయన ఒక్కడే ఈ కలెక్షన్లు అయితే సాధిస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ హీరో కానీ ఏ హీరో దాంట్లో ఉన్నటువంటి ఏ హీరో కనుక నటించడం కానీ మూవీలు ఎక్కడ కూడా చూపించలేదు అనమాట. వన్ మ్యాన్ షో మన ప్రభాస్ గారు 109 కోట్ల షేరు, 176 కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ వరల్డ్ వైడ్గా. అంతేకాకుండా భారీ కలెక్షన్లను అయితే మన ఊహకందని కలెక్షన్లు అయితే ఇప్పటివరకు అయితే నమోదు చేస్తుండు. అంతేకాకుండా ప్రమోషన్ల పరంగా వీళ్ళు ఇంకొంచెం కేర్ తీసుకుని ఉంటే కనుక మూవీకి ఇంకా ప్లస్ అయ్యాయని చెప్పి నేనైతే అనుకుంటున్నా. వరకు ఇంతగానో కలెక్షన్లు వచ్చినాయి అంటే మామూలు విషయం కాదనమాట. ఎందుకంటే ప్రభాస్ గారు డివెట్ టాక్తోనైనా సరే ఇంతగానం కలెక్షన్లు సాధిస్తుందంటే వన్ మ్యాన్ షో. ప్రభాస్ గారి మానియా, ప్రభాస్ గారి ఇంపాక్ట్ ఎంతగానో కలెక్షన్ల మీద ఉంది అని చెప్పి మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతగానం కలెక్షన్లు అయితే ఏ మూవీకి కూడా రావన్నమాట. ఇప్పుడున్నటువంటి సంక్రాంతి సీజన్లో చాలా మూవీస్ అయితే రిలీజ్ అయినాయి. ఇన్ని మూవీస్ రిలీజ్ అయినా సరే ప్రభాస్ గారి ఆడియన్స్, ఆయన ఫ్యాన్స్ మాకు ప్రభాస్ గారే ముఖ్యం అనుకొని ప్రభాస్ గారి మూవీని ఎంతగానో ఆదరిస్తున్నారంటే బీభత్సంగా అనమాట. అంతేకాకుండా ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా ఇప్పుడిప్పుడే పాజిటివ్ టాక్ అయితే కొనసాగుతుంది. ఇంకా ఆఫ్లైన్లో కూడా కొనసాగుతుంది అనమాట పాజిటివ్ టాకు. దీన్ని బట్టి చూసుకుంటే ప్రభాస్ గారి మూవీ లాంగ్ రన్లో హిట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా బీభత్సంగా కలెక్షన్లు అయితే నమోదైతే అవుతున్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా కలెక్షన్ల పరంగా కనుక చూసుకుంటే 170 కోట్ల ప్లస్ అయితే గ్రాస్ నమోదు చేసుకుందంటే మామూలు విషయం కాదు. ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. అది ఈ ఫ్లాప్ రికార్డులో, అది మళ్ళా చిన్న డైరెక్టర్ మారుతి గారు తీసినటువంటి దర్శకత్వం, కొన్ని కొన్ని సీన్లు డిలీట్ చేసిండు, మళ్ళీ యాడ్ చేసిండు. ఇన్ని తప్పులు చేసినా సరే, ఏవైతే చేయకూడని మిస్టేక్స్ ఉన్నాయో బిగ్గెస్ట్ మిస్టేక్స్ చేసినా సరే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఇంతగానో కలెక్షన్లు వస్తున్నాయంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఇదైతే ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు ప్రభాస్ గారి కెరియర్లోనే. అంతేకాకుండా స్పిరిట్ మూవీ ప్రభాస్ గారిది వస్తుంది. ప్రభాస్ గారు అయితే కలెక్షన్లు అయితే కుల్లగొట్టడానికి అయితే మూవీలు అయితే భారీగా ఉన్నాయి. సలార్ 2 ఉంది, స్పిరిట్ ఉంది, పెద్ద పెద్ద డైరెక్టర్లతో భారీగా మూవీలు అయితే ఉన్నాయన్నమాట. టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదు. ఈ మూవీ కూడా కలెక్షన్ల పరంగా అయితే బీభత్సంగా వసూలు చేస్తుంది అనమాట. టాక్తో సంబంధం లేదు, కలెక్షన్లు అయితే భారీగా వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దీన్ని మీరు అనుకున్నారో కామెంట్ చేయండి. ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్.